చాలామంది స్త్రీలకు పెళ్లి విషయంలో ఎన్నో ఇబ్బందులు ఎదురవుతుంటాయి. పెళ్లి విషయంలో ఎన్నో ఆలస్యాలు జరుగుతుంటాయి. ఒకవేళ పెళ్లి జరిగినా వారి వైవాహిక జీవితం సవ్యంగా ఉండదు. మరి ఇలా జరగడానికి కారణం ఏమిటంటే మాంగళ్య దోషం. మరి ఆ మాంగళ్య దోషం ఉన్నవారు మంగళవారం నాడు ఇప్పుడు చెప్పే చిన్న పరిష్కారాన్ని పాటిస్తే ఆ దోషం నుండి బయటపడవచ్చు. జాతకంలో మాంగళ్య దోషం ఉండి పెళ్లి జరిగిన స్త్రీలు అయినా పెళ్లి జరగని స్త్రీలు అయినా సరే ఇప్పుడు చెప్పే పరిష్కారాన్ని పాటిస్తే మీ భాగ్యస్వామితో ఎటువంటి గొడవలు రాకుండా సంతోషంగా జీవించవచ్చు. ముందుగా మాంగళ్య దోషం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక స్త్రీ జాతకంలో అష్టమ స్థానాన్ని మాంగళ్య స్థానము అని పిలుస్తారు. ఈ అష్టమ స్థానంలో చెడు గ్రహాలు అంటే కుజుడు, రవి, శని లేదా రాహువు కానీ కేతువు కానీ ఉంటే వారికి మాంగళ్య దోషం ఏర్పడుతుంది. మాంగళ్య దోషం ఉన్న స్త్రీ యొక్క భర్త భార్యతో తగాదాలు పడి ఇల్లు వదిలి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. కొన్నిసార్లు మాంగళ్య దోషం ఉన్న స్త్రీలు భర్తతో గొడవపడి విడిపోవడం కానీ లేదా భర్త అకస్మాత్తుగా చనిపోవడం కానీ జరుగుతుంది. ఈ మాంగళ్య దోష నివారణకు పరిహారంగా కొన్ని హోమాలను కూడా జరిపించుకోవచ్చు. అవే వైవాహిక పీడా దోష నివారణ హోమం, సువాసిని హోమం. ఈ పరిహారాలు చేసేంత స్తోమత లేనివారు ప్రతి మంగళవారం నాడు ఇప్పుడు చెప్పుకునే పరిహారాన్ని చేసిన మంచి ఫలితాలు కనిపిస్తాయి. మరి ఆ పరిహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మంగళవారం నాడు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా తలారా స్నానం చేసుకుని పూజ గదిని శుభ్రం చేసుకోండి. ఆ తరువాత పసుపు ముద్దను తయారు చేసుకుని కుంకుమ బొట్లు పెట్టి గౌరీదేవిని ఆవాహన చేయండి. లేదంటే గౌరీదేవి ఫోటోను అయినా తెచ్చుకుని పూజను ప్రారంభించాలి. ఆ తరువాత ఉత్తరేణి దళాలతో గరికతో అమ్మవారిని పూజించాలి. పూజంతా పూర్తయిపోయిన తరువాత పులగాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ నైవేద్యాన్ని మీరు కూడా తినాలి. అలాగే ఆ రోజు ఎవరైనా ముగ్గురు ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం ఇచ్చి సాగనంపాలి. కుదిరితే ఆ ముగ్గురు ముత్తైదువులకు భోజనం కూడా పెట్టవచ్చు. ఇలా కనీసం మూడు మంగళవారాల పాటు గౌరీదేవిని పూజిస్తే మీకు ఉండే మాంగళ్య దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంకా ఎక్కువ వారాలు చేసినా మంచిదే. కనుక మీరు కూడా మాంగళ్య దోషంతో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటే మంగళవారం నాడు ఈ చిన్న పనిని చేసి నూరేళ్లు సౌభాగ్యంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.